మా పాలు ఎలా ఉన్నాయి? బాగున్నాయా లేదా?
కాయితే కానీ తెలీదయ్యా, మీరు చేసే పనులన్నీ ఇలానే ఉంటాయి. రాత్రి ఒకరి మీద ఒకళ్ళు వంతులు పెట్టుకుపోతే పాలు కాసే పని కాదు. సరే ఫ్రిడ్జ్ అన్న పెట్టారా, రాత్రి అంతా గాబులోనే ఉంది. వేసకాలం పాలు ఉంటాయా విరిగిపోక? మీకు డబ్బులంటే లెక్కలేదురా, మీకు లెక్క లేక చేస్తున్నారు అలాగా.
నేనేం చేసా?
పాలు కాయడం పెద్ద విషయం యశ్వంత్. పొయ్యి మీద పెడితే అయ్యే కావుతీగా. అదే పాలు కాసుంటే రాత్రి తాగేవాళ్ళుగా. ఈ పాలకి నవ్వాలి, మీ పని ఉంది, ఆగండి. పాలు పెట్టి తెచ్చినా ఊరుకోను. ఇరిగినాయో ఏమో అర్థం కావట్లే అసలు. ఇరిగినాయి అంట యశ్వంత్,
మామూలుగానే ఉన్నాయిగా.
ఇరిగినట్టే ఉన్నాయిరా,
ఏందో మరి నీకు అర్థమైద్దిగా.
చిన్న చిన్న కుదుపలు కుదుపలుగా ఉంది. పని చెప్తే ఒకరి మీద ఒకరు పెట్టుకోవడం కాదు యశ్వంత్. మా ఒకవేళ పాలు ఇరిగిపోతే కానీ పనికొస్తాయా?
పాలు ఇరిగిపోతే దాంతో రసగుల్లా చేయొచ్చు, ఇంకా కోవా కూడా చేయొచ్చు.
అదేది మంచిగా ఉన్న పాలని విరక్కొడితే అలా చేయొచ్చు, విరిగిపోయిన పాలని చేయకూడదు. ఫ్రెండ్స్, పాలు విరిగిపోతే దాన్ని వాడచ్చో లేదో కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. మా అమ్మాయి అంటుంది ఆల్రెడీ మంచిగా ఉన్న పాలలో కొంచెం నిమ్మరసం వేస్తే విరుగుతుంది కదా, అలా కోవానను ఇంకోటి ఏంది మా రసగుల్లా, రసగుల్లా కానీ కోవా కానీ చేయొచ్చు అంటుంది. మరి ఆల్రెడీ విరిగిపోయిన పాలని, ముందే పాలు విరిగిపోయినాయి అనుకో, ఆ పాలు వాడకూడదు కదా. మంచిగా ఉన్నట్లయితే దాన్ని విరక్కొట్టి మనం వాడచ్చు. ఆల్రెడీ విరిగిపోయిన పాలని ఏం చేయాలి ఏమో మరి. శుభ్రంగా పాలు తాగటానికి కూడా మీకు బాధ, తేకపోతే తేలేదంటారు, తెస్తేనేమో ఇలా అశ్రద్ధ చేసి పాలు వేస్ట్ చేస్తారు. ఏం అర్థం కావట్లేదురా మీకు.
ఒక్కసారిగా ట్యాప్ ట్యాప్ కట్ట ఏం చేయంగా మేము.
అరే ఒక్కసారైనా డబ్బులు ఓర్నే రావు, అర్థమైందా? డబ్బులు ఓర్నే రావు, మనమే చూసుకుని జాగ్రత్తగా వాడుకోవాలన్నీ. ఏం చెప్తావులయ్యా మీకు, ఏది చెప్పినా కానీ ఆ పిల్లని చేయమను ఈ పిల్లని చేయమను, నేను చేయను. అరే ఆటలకైతే బాగా వెళ్తావు యశ్వంత్, ఆటలకైతే బాగా వెళ్తావు. మీ ఫ్రెండ్స్ వచ్చారా వెళ్ళు. ఆటలకు మాత్రం ఎక్కడ లేనంత హుషారు వచ్చింది అబ్బాయికి. బాగున్నా బాగుపోయి నీయే వాడాలరా. టీవీ కనపడి బాబు
పన్ను పన్ను.
బాగుంది కాబట్టి సరిపోయింది. అదే విరిగిపోయి ఉంటే ఎప్పుడు అలా చేయొద్దు యశ్వంత్.
అసలు ఇందర తీగలు ఎలా ఉంది తెలుసా? ఇది విరిగిపోయినట్టు ఇంత పెరుగు ఉంటుంది అలా ఉంది. ఏదైనా పని చెప్తే అశ్రద్ధగా చేయబాకండి. దానికి సంబంధించి ఏదన్నా నేను ఆపేస్తే ఆ పని విలువ మీకు తెలియదు. విరిగిపోతే ఎంత? 36 రూపాయలు పాలు ప్యాకెట్. డబ్బుల సమస్య కాదు, తినే వస్తువు ఎందుకు ఊరనే పారేయాలి? తాగడానికే కదా తెచ్చుకుంది. అలా అన్నీ కొనుక్కొచ్చినాయి, మనకి ఎవడు ఊరనే ఇవ్వట్లా, ఊరనే పారేయటానికి. మీరు
త్వరగా ఇవ్వు, నేను ఆడుకోవటానికి వెళ్ళాలా.
ఏందయ్యా ఆటలు రందిన బడి నువ్వు పని మానేసింది ఇప్పుడు. మొన్నేమో కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని చెప్పి స్కూల్ మానేశావు, ఇప్పుడేమో ఆ నొప్పి నొప్పి అని
ఆ, అవును, కాళ్ళు నొప్పులు బాగోలేదు కాబట్టి స్కూల్ మానేశాను. నేను ఏమన్నా ఊరికేనా మానేశానా?
స్కూల్ మానేయడానికి 100 వంకలయ్యా. మొన్న కడుపులు నొప్పి, ఆ తర్వాత కాళ్ళు నొప్పి, రేపేమో నీరసంగా ఉందంటావు, అంతేగా?
ఆ,
కొత్త ఐడియా ఇచ్చినట్టుండ్లా
ఉంది. అవునవును,
నీకుంటదిరా, నీకుంటది. యాడికి మాయ్ కాఫీ పొడి కావాలమ్మా నీకు?
కాఫీ పొడి తెస్తా.
ఉంది ఇంట్లో,
యాడా
లేదు, అందులో లేదు.
వంటగదిలో ఉన్నట్టుంది.
అమ్మాయి సరుకులో ఉంది మాయ్, సరుకులో అది వాడావా?
చూసా నేను నిన్న తెచ్చుకొని అది వాడా.
అదేమైంది మరి?
ఏం
జేరు
నీకొద్దా కాఫీ పొడి?
ఎర నీ కాఫీ కావాలండి?
వద్దు, పారే నాకు.
నీ ఒక్కదాన్ని తెచ్చుకోమ్మా.
నాకు నచ్చవు మా పాలు,
మాని
అందుకే నేను కాఫీ పొడి తెచ్చుకున్నాను.
పని చూసుకో, వెళ్ళి తలిపే ముందు వెళ్ళి పని చూసుకో. ఇదిగో పట్టు.
పని చూసుకోవాలా?
అవును
thank you.
తలిపే మే లైటింగ్ పడుతుంది. అదే పాలు విరిగిపోయినట్టయితే అబ్బాయికి కర్రతో బాగా బడిత పూజ ఉండేది. ఏంది ఏమనుకుంటున్నావు? ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇవాళ అంటే నేను ఇప్పుడు దాకా చెప్తుంది పాలండి. రాత్రి పాలు బయట తెప్పించాను. పని నుంచి వచ్చేసరికి నేను నా బండి తీసుకుని వచ్చేసరికి 9:30 అయింది. అప్పుడు పెరుగు పాలు తెప్పించాను. రాత్రి పెరిగేసుకుని తిన్నారు. నిన్న మా ఇంట్లో టమాటా పచ్చడి పెరిగేసుకుని తిన్నప్పుడు మరి పాలు కూడా కాద్దాంరంటే ఒళ్ళు బద్ధకంతో ఎవ్వరు నేను కాదు నేను చేయలేను ఆ అమ్మాయిని చేయమన్నా అని చెప్పి అలా ముగ్గురు ఒకళ్ళ మీద ఒకళ్ళు వంతులు పెట్టుకున్నారు. ఎవరూ చేయలేదు. సరే ఏమన్నా ఫ్రిడ్జ్లో ఏమన్నా పెట్టారా? ఫ్రిడ్జ్లో కూడా పెట్టలా పాల బయటని. గాబులో వేసారు కూలింగ్ పోవడం కోసం. అది తెల్లవార్లు అక్కడే ఉంది. తెల్లారులు వేసి చూస్తే ఎవరు పెట్టారో మళ్ళీ తెల్లారిన తర్వాత పెట్టారంట, మా డాలి పెట్టినట్టుంది.
ఇందాక పచ్చడి కోసం అని తీస్తే పాలు బయట కనిపించింది. అసలే నా సంగతే మర్చిపోయా. వెంటనే తీసి కాసాను. అది గిన్నెలో పోసినప్పుడు విరిగిపోతే ఎలా ఉంటుంది పాలు, ఇంతంత గడ్డలు కట్టి అలా ఉంది. విరిగిపోయిందనే అనుకున్నా నేను, కానీ బాగానే ఉంది. వేసవకాలం కదా, ఎందుకండి వృధాగా పోగొట్టుకోవడం. మనం డబ్బులు పెట్టి కొనుక్కొచ్చింది, మనకేం ఊరికనే రాలేదుగా, పోతే పోయిందిలే అనుకోవడానికి. కాకపోతే ఈ పిల్లలకి విలువ తెలియదు. పిల్లలు కదా, ఇంక ఈ వయసులో వాళ్ళకి ఏం తెలిసిద్ది. కానీ కొంతమంది పిల్లలకి చిన్నప్పటి నుంచే బాధ్యత ఉంటుందండి. ఏ వస్తువు కూడా పోగొట్టకూడదు, ప్రతిదీ పని సరిగ్గా చెయ్యాలి అనే వివరం పిల్లలకి కొంతమందికి చిన్నప్పటి నుంచే ఉంటుంది. మా పిల్లలకి అలా ఉండదులేండి, కొద్దిగా పెద్ద అవుతున్నారు అయినా కూడా వివరం అనేది ఇంకా రాలేదు. ఎక్కడి నుంచి వస్తే మనకి కష్టపడితే వస్తున్నాయి డబ్బులు. మనకేమన్నా ఆస్తులు ఉన్నాయా? ఏ పోతే పోయిందిలే అనుకోవడానికి. సర్లేండి, ఇంకా రియల్గా చెప్పాలంటే ఇలానే ఉంటుంది. ఇవాళకైతే ఇంతేనండి. ఇప్పుడు బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చాడు యశ్వంత్. ఈ రాత్రి గుంట పునుగుల పిండి మిగిలింది కూడా. నేను ఉదయం, ఇవాళ ఆదివారం కదా, మామూలుగా అయితే అట్టుపిండి ఈ రోజు తినడం కోసం ఉంచుతాను. అట్టుపిండి ఇప్పుడు కలిపేసాను అనమాట రాత్రి. కలిపేస్తే ఇంకా ఇదిగోమ్మా కాఫీ కలుపుకోను. రాత్రి పిండి మిగిలింది, అదే కలపకుండా ఆపినట్లయితే ఇప్పుడు మనం అట్లేసుకుని తినే పని. టమాటా పచ్చడి ఉంది నిన్నటిది, అట్లో కానీ ఉంచుతా నేను, మర్చిపోయి అసలు పిండి ఏమో కలిపేసి ఉంచేసాను. అందుకని బయట తీసుకురావాల్సి వచ్చింది. అట్లు తీసుకొచ్చాడు పిల్లాడు, మన ఇంటి దగ్గర వేస్తారులేండి, పర్వాలేదు, రకంగా ఉంటాయి. ఇవాళకైతే అదే తినేసాము. ఇదిగోండి మా స్వాతి అయితే పులిహోర అన్నం వండుకొని పులిహోర కలుపుకొని కాలేజ్కి వెళ్ళింది, సాయంత్రం వచ్చింది. మేమైతే అట్లు తినేసి, అది కాక ఇప్పుడు దాకా నీళ్ళు మోసానండి. పంపులు వచ్చి 4 రోజులు అవుతుంది మాకు. ఇప్పుడు మంచినీళ్ళు తాగడానికైతే బయట మినరల్ వాటర్ దొరుకుతుంది కాబట్టి ఒక బిందె తీసుకుంటే సరిపోతుంది. అది కాక మనది టిఫిన్ కదా, అంట్లు ఇంట్లో అంట్లు అంటే టిఫిన్ అంట్లు అంటే చాలా పని ఉంటుంది. ఈ అంట్లోని కడగడానికి నీళ్లు కావాలి కదా. ఇంట్లో అంట్లు అయితే ఏముంది, ఓ బకెట్ నీళ్ళు అయితే సరిపోతాయి. ఇప్పుడు నేను 4 బకెట్ నీళ్ళు దీనికి కావాలన్నమాట.
మా ఇందులో పందారేసావా?
వేసానమ్మా, చాలా పొద్దుగు దీంట్లో ఉంది వేసుకో. అయితే అక్కడి నుంచి పక్కన ఆంటీ వాళ్ళని అడిగితే ఇచ్చారు. వాళ్ళు ఎప్పుడైనా సరే ఎంతమంది నీళ్ళు పట్టుకుంటున్నా వద్దని రండి. అసలు మా బజార్లో ఒక్క బోరింగ్ పంపు కూడా లేదు, ఉన్నా కానీ అది చెడిపోయింది, అది బాగు చేయించలేదు. కానీ ఇప్పుడు వేసవకాలం స్టార్ట్ అయింది, ఎప్పుడు పంపులు రావో తెలియదు. పంపులు ఆగిపోతే ఏముంది, నీళ్ళే కదా మనకు అవసరం. ప్రతి పని గడవాలంటే, ఇల్లు నడవాలంటే ముందు ఖచ్చితంగా నీళ్ళు అవసరం ఈ ఇల్లు గడవాలంటే. కానీ ఆ నీళ్ళకి ఏంట్రా ఏంటి బాధ ఏంటి? సర్లే ఫ్రెండ్స్, బాయ్.